స్క్వేర్ ఫీట్కి ఇల్లు కట్టించి ఇస్తామనేది అనే పద్ధతిలో ఈ దేశంలో కూడా ముందుకు రాడు ఈ దేశంలో ముందుకు రాడు రాష్ట్రం ఇబ్బందికర పరిస్థితిలో ఉంది ఆర్థికంగా అంత వెసులుబాటు లేదు మనకేమో ముప్పై లక్షల పట్టాలు ఇచ్చారు ఇరవై రెండు లక్షల మందికి ఇల్లు ఇచ్చారు మరి ముఖ్యమంత్రి గారేమో ఆప్షన్ త్రీ మూడు లక్షల మందికి హామీ ఇచ్చారు ఇల్లు కట్టించి ఇస్తామనేసి అనేటువంటి పరిస్థితుల్లో ఇతో అధిక సాయం చేయాలనేసి ఉడతా భక్తిగా స్థానికంగా ఉన్నటువంటి హౌసింగ్ అధికారుల వాళ్ళని సంప్రదిస్తూ కొంతమంది డిజైన్ కన్సల్టెన్సీ కన్సల్టెన్సీని సంప్రదించి లక్ష ఎనభై వేల రూపాయలకు ఒక ఇంటిని ఏ విధంగా నిర్మాణం చేయించు అనేసి దానికి ఐఐటి చెన్నైలోనూ మరి జేఎన్టీ అనంతపూర్లో కూడా వెట్టింగ్ చేసి ఒక డిజైన్ రూపొందించి ఒక సంస్థ ఇస్తే దాన్ని ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరిగింది ప్రభుత్వం దాన్ని యాక్సెప్ట్ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఎనభై వేల రూపాయలకు ఇళ్ళ నిర్మాణానికి శ్రీకారం తింది ఆ క్రమంలో అనంతపురంలో పనులు మొదలుపెట్టిన నన్ను పులివెందులకు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆయన పులివెందల్లో కూడా ఇళ్ళ నిర్మాణం టేకప్ చేయమని చెప్పడం దాని తర్వాత ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర స్థానిక ప్రజాప్రతినిధులు అడగడంతో కొన్ని నాలుగైదు చోట్ల పనులు మొదలుపెట్టడం జరిగింది సో లక్షా ఎనభై వేలకు మేము స్టార్ట్ చేసిన తర్వాత ప్రభుత్వము జిల్లా కలెక్టర్లు అందరూ కూడా ఒక అనంతపురంలో చేస్తున్నది పురుగందంలో చేస్తున్నది చేయలేమనేసి కాంట్రాక్టర్లను పిలిచారు అప్పటికి రెండు మూడు సంవత్సరాలు అయింది గవర్నమెంట్ వచ్చి పెద్దగా పనులు లేవు పనులు లేవు కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్ల మేయర్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు వాళ్ళు మీటింగ్లు పెట్టుకున్నారు మున్సిపాలిటీ కాంట్రాక్టర్లను పంచాయతీరాజ్ కాంట్రాక్టర్లను అందరినీ పిలిచి మాట్లాడి అందరినీ కూడా ఇదే రేట్కి ఒప్పించారు ఒప్పించి రాష్ట్ర వ్యాప్తంగా పనులు జరుగుతాయి మరి ఈ రేటుకు కట్టడమే గగనం నిజంగా సరే మేము రెండున్నర లక్ష ఇచ్చాము అప్పట్లో లక్ష ఎనిమిది వేలు ఇస్తుంది ఈ ప్రభుత్వం అనేసి మరి తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడినా మరి ఆ డెబ్బై వేల రూపాయలు మిగిలిందన్నా కూడా సంతోషమే కదా మరి రాష్ట్రం ఇష్టపరిస్థితుల్లో ఉంది రాజధాని నిర్మాణం చేసిన నిర్మాణం చేసిన అవసరం ఉంది సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిన అవసరం ఉందనేసి ప్రభుత్వం కూడా ముందుకు పోయింది లక్ష ఎనభై వేలు కడతారు అన్నప్పుడు ఎవరు వచ్చినా ఇచ్చినారు ఎవ్వరు వచ్చినా ఇచ్చినారు ఎవరు వచ్చి మేము చేస్తామని ఇచ్చిన ఆ క్రమంలో పేమెంట్ షెడ్యూల్స్ కొన్ని తయారు చేసుకుంది ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ ఇందులో ఈ కార్యక్రమం మొత్తం కూడా ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ అనే ఒక ఏజెన్సీ ఏదైతే ఉందో గృహ నిర్మాణ సంస్థ అది మానిటరింగ్ ఏజెన్సీ మాత్రమే ఇది బెనిఫిషిరీ లెట్ ప్రోగ్రామ్ హౌసింగ్ యాక్టివిటీసే బెనిఫిషరీ లెట్ ప్రోగ్రామ్ పిఎంఏవై ఫండ్స్తో కేంద్ర ప్రభుత్వ నిధులతో ఆ నిధులు నేరుగా లబ్ధిదారునికి వస్తే లబ్ధిదారుడు తన తను ఎవరికైతే పని అప్పచెప్పాడో ఆ కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తాడు ఇప్పుడు రాక్రీడ్ సంస్థను గురించి వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు రాక్రీడ్ సంస్థ ఎవరితో అయితే ఒప్పందం చేసుకుందో ఆ లబ్ధిదారుడు డబ్బులు ఇస్తేనే కడుతుంది రాక్రీడ్ సంస్థ కానీ ఇంకా ఇతర సంస్థలు కానీ ఈ రాష్ట్రంలో మూడు వందల యాభై మూడు మంది హౌజింగ్ ఆప్షన్ త్రీ కాంట్రాక్టర్స్ ఉన్నారు వాళ్ళు ఒక స్టేజ్కి ఒక బేస్మెంట్ లెవెల్కి కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఆ డబ్బును లబ్ధిదారుడు చెల్లిస్తేనే ముందుకు మళ్ళీ పోయి రూఫ్ లెవెల్కి వెళ్తారు రూప్ లెవెల్ కంప్లీట్ అయినాక దానికి మళ్ళీ రూఫ్ లెవెల్ పేమెంట్ వచ్చినాక ఆర్సీకి వెళ్తే రూఫ్ కాస్టింగ్ అయిపోతేనే ఆ లబ్ధిదారుడు పేమెంట్ ఇస్తేనే ముందుకు వెళ్ళగలుగుతారు ఇది లబ్ధిదారుడికి కాంట్రాక్టర్కి మధ్య ఉన్నటువంటి లేబర్ కాంట్రాక్ట్ ఒప్పందమే ఇటువంటి ఎంప్లాయీస్ మూడు లక్షల ఇళ్లకు కూడా చేయడం జరిగింది ఆ ఎంఓయూస్ ప్రకారమే లయబులిటీ కాంట్రాక్టర్కి కాంట్రాక్టర్ ఈస్ లయబుల్ ఫర్ కన్స్ట్రక్షన్ అండ్ ఇస్ లైబుల్ ఫర్ పేమెంట్ కేంద్ర ప్రభుత్వము వేస్తున్నటువంటి ఈ డబ్బును లక్ష ఎనభై వేల రూపాయల మూడు స్టేజెస్లో అరవై వేల అరవై వేల అరవై వేల ఏదైతే డిపాజిట్ చేస్తుందో అదే లబ్ధిదారుని ఖాతాలో నుంచి నేరుగా కాంట్రాక్టర్కి వస్తే ఈ పాటికి ఇప్పుడు హౌసింగ్ ప్రోగ్రామ్ అయి ఉండేది హౌసింగ్ ప్రోగ్రామ్ ఎందుకు డిలే అవుతుందంటే ఆ పేమెంట్స్ ఉన్నాయి హౌసింగ్ కార్పొరేషన్ వల్ల ఆపుతా ఉన్నారు వివిధ కారణాల వల్ల ఆపుతా ఉన్నారు డిలేడ్ పేమెంట్స్ ఉన్నాయి మొదటి దాదాపు నాకు తెలిసి రెండు వందల కోట్ల రూపాయల పైన హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు బిల్స్ పేమెంట్ చేసుకుంది ఒక గ్రాగ్రిడ్ సంస్థ పదే పదే లెటర్లు రాసి ఇచ్చింది ఇరవై కోట్ల పైచులకు ఇరవై కోట్ల పైచులకు పేమెంట్స్ రావాలి దాదాపుగా ముప్పై కోట్ల పైన విలువైనటువంటి మెషినరీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కొనుగోలు చేసి ఈ రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణానికి ముందుకు వచ్చిన రాక్రీట్ సంస్థను అభినందించాల్సింది పోయి ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఇవే పత్రికలే ఇవే మీడియా ఛానల్సే వక్రీకరించి రాస్తా మరి దీనివల్ల మీరు చేసేటువంటి ఈ నెగిటివ్ ప్రాపకాండ వల్ల లబ్ధి లబ్ధి చెందాల్సినటువంటి ఆ లబ్ధిదారుడు నష్టపోతా ఉన్నాడు ఈరోజు ఒక అనంతపురంలో ఆరు కోట్ల రూపాయలు పేమెంట్ రావాలి రాక్రీట్ సంస్థ నేరుగా బెనిఫిషియరీ ఖాతాలోకి వెళ్ళిన ఎన్ఆర్ఈజి సొమ్ము మూడు కోట్ల పదహారు లక్షలు లక్షన్నత కేంద్ర ప్రభుత్వం ఇస్తే ముప్పై వేల రూపాయలు ఎన్ఆర్ఈజి జాబ్ కార్డు ఉన్నటువంటి ఆ లబ్ధిదారుడికి సంబంధించి ఆ ఎన్ఆర్ఈజి తొంభై రోజుల పేమెంట్ ఏదో వస్తుంది ఆ తొంభై రోజుల పేమెంట్ ముప్పై వేల రూపాయలు ఆ ఎన్ఆర్ఈజి సొమ్ము ఆ లబ్ధిదారుడి ఖాతాలోకి వెళ్ళిపోతే అతను డ్రా చేసి ఇవ్వాలి అది డ్రా చేసి ఇవ్వకపోవడము లబ్ధిదారుడు దాన్ని ఉపయోగి దాన్ని సొంతానికి వాడుకోవడం వల్ల అనంతపురంలో ఇళ్ల నిర్మాణం ఆగిపోయిన కారణం అనేది ఈరోజు కూడా గమనించాలి కొత్తగా వచ్చిన ప్రజాప్రతినిధులు మూడు కోట్ల పదహారు లక్షల రూపాయలు మీకు కురుగుంటలో ఒక లేఅవుట్ ఆర్డిటీ వాళ్ళు నిర్మాణం చేశారు కార్పొరేటర్లు వెంటబడి లబ్ధిదారులను తీసుకొచ్చి జియో ట్యాగింగ్ చేయించారు వాళ్ళకి అక్కడ అక్కడ ఇంట్రెస్ట్ ఇస్తున్నారు కార్పొరేటర్స్ కురుగుంటలో ఆర్డిటీ వాళ్ళు పెట్టారు వైద్య కార్పొరేటర్లు ఇంట్రెస్ట్ తీసుకుని లబ్ధిదారులను తీసుకొచ్చి జియో ట్యాగింగ్ చేసి వాళ్ళు పేమెంట్స్ పడినప్పుడు వెంటనే వాళ్ళ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయితే అర్బన్ అర్బన్ బెనిఫిషరీస్కి ఎనర్జీ ఉండదు వాళ్ళు జియో ట్యాగింగ్ చేయడము ఐసిఐసి అకౌంట్ ఓపెన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి డబ్బులకు ఇబ్బంది రాలేదు బట్ ఇంకా వేరే ఆలమూరు కొడిమిలో లబ్ధిదారులు వాళ్ళ అకౌంట్స్లో పడినటువంటి డబ్బులను ఇంజనీరింగ్ అసిస్టెంట్ ద్వారా హౌసింగ్ అధికారులకు చెల్లించాల్సింది మూడు కోట్ల పదహారు లక్షలు ఇది కాకుండా లక్ష ఎనభై వేల రూఫ్ క్యాస్టింగ్ అయిపోయిన తర్వాత డోర్సు విండోస్ ఎలక్ట్రికల్ ప్లంబింగ్ శానిటరీ ఐటమ్స్ పూర్తి చేయడానికి ముప్పై ఐదు వేల రూపాయలు లబ్ధిదారుడు చెల్లించాలి అది దాదాపుగా ముప్పై ఐదు వేల రూపాయలు దాదాపుగా కోటి రూ కోటి రూపాయలు బాకీ ఉంది బాకీ ఉన్నారు లబ్ధిదారు కోటి రూపాయలు లబ్ధిదారులు అది చెల్లిస్తే ఇల్లు కంప్లీట్ చేసి వాళ్ళకి కప్పచే పంపి నాలుగు వందల నలభై నాలుగు ఇళ్లను ఇన్సైడ్ అవుట్ సైడ్